ఓం శ్రీ గురుభ్యో నమః. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ప్రియమైన ఆత్మబంధువులారా, గడిచినటువంటి సంకటహర గణపతి వ్రత కథ పార్ట్ 4 అనేటువంటి టైటిల్తో వచ్చినటువంటి వీడియోలో ఈ వ్రతాన్ని ఆచరించిన తర్వాత గణపతి వారికి అలాగే చంద్రుడికి కూడా అర్ఘ్యం వేయాలి. అయితే గణపతి వారికి ఎన్ని అర్ఘ్యాలు ఇవ్వాలి, ఏ శ్లోకాలను పఠించాలి, అలాగే చంద్రుడికి ఎన్ని అర్ఘ్యాలు ఇవ్వాలి, ఏ ఏ శ్లోకాలను పఠించాలనేటువంటి విషయం గురించి రాబోయే వీడియో తెలియజేస్తారన్నాను కదా. ఇదిగో ఇప్పుడు ఈ వీడియోలో వాటి గురించి సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. అస్మత్ అచరిత వ్రత సంపూర్ణ ఫలం స్థిత్యర్థం గణపతి చందార్ఘ్యం అహం కరిష్యే అని ముందుగా సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఆ విధంగా సంకల్పం చెప్పుకున్న తర్వాత అంటే ప్రతి మాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి తిథి నాడు, అంటే సంకటహర చతుర్దశి నాడు గణపతి యొక్క వ్రతాన్ని ఆచరించిన తర్వాత అర్ఘ్యాన్ని ఇచ్చేటువంటి సమయంలో ఈ సంకల్పాన్ని చెప్పుకొని ముందుగా ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని 3 సార్లు జపిస్తూ వినాయకుడి వారిని ప్రార్థించాలి. ఆ తర్వాత అక్షంతలు, పువ్వులు, నీళ్లు కుడి చేతిలోకి తీసుకుని గౌరీసుత నమస్తేస్తు సర్వసిద్ధి ప్రదాయక సర్వసంకటనాశార్థం గృహాణార్ఘ్యం నమోస్తుతే అనేటువంటి మంత్రాన్ని జపించి ఒక అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఆ అర్ఘ్యాన్ని ఇచ్చిన తర్వాత శ్రీ సంకటహర గణపతి నమస్తే ప్రథమార్ఘ్యం సమర్పయామి అని చెప్పుకోవాలి. విఘ్ననాశాయ దేవేశ విఘ్నరాజాయ నమామ్యహం తత్ప్రసాదేన సర్వాణి కార్యాణి చ కరోమ్యహం అనేటువంటి శ్లోకాన్ని పఠించి రెండో అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఈ అర్ఘ్యాన్ని ఇచ్చిన తర్వాత శ్రీ సంకటహర గణపతి నమస్తే ద్వితీయార్ఘ్యం సమర్పయామి అని చెప్పుకోవాలి. అలాగే అర్ఘ్యం గృహాణి హేరంబ సర్వభద్రప్రదాయక గంధ పుష్పాక్షతైర్యుక్తం ప్రాతస్తంపాపనాశన అనేటువంటి శ్లోకాన్ని పఠించి మూడో అర్ఘ్యాన్ని ఇవ్వాలి. అర్ఘ్యాన్ని ఇచ్చిన తర్వాత శ్రీ సంకటహర గణపతి నమస్తే తృతీయార్ఘ్యం సమర్పయామని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ 3 శ్లోకాలను పఠిస్తూ గణపతి వారికి అర్ఘ్యాన్ని ఇవ్వాలి. అయితే గణపతి వారికి అర్ఘ్యాన్ని ఇచ్చిన తర్వాత మరి చంద్రుడికి కూడా అర్ఘ్యాన్ని ఇవ్వాలి కదా. ఆ అర్ఘ్యాన్ని ఇచ్చేటప్పుడు ఏ ఏ శ్లోకాలు పఠించాలి అనేటువంటి విషయాలను చెప్పుకునే ముందు ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి చెప్పుకుందాం. ఏమిటంటే అది ఈ మాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్దశి తిథి నాడు ఈ సంకటహర గణపతి వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఆకాశంలో చంద్రుడు కనిపించిన తర్వాతే చంద్రుణ్ణి చూస్తూ అర్ఘ్యాలు ఇవ్వాలి. ఇది చాలా ప్రధానమైనటువంటి విషయం. ఒకవేళ ఏ కారణం చేతైనా మబ్బులు కప్పి చంద్రుడు కనిపించకపోతే కనుక మీరు పూజ చేసినటువంటి స్థలంలోనే కూర్చుని వినాయకుల వారిని చంద్రుని మనసులో స్మరిస్తూ ఈ శ్లోకాలు చెప్పుకుంటూ అర్ఘ్యాన్ని ఇవ్వాలి. తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. సరే, బాగానే ఉంది. మరైతే ఇంకా చంద్రుడికి అర్ఘ్యాన్ని ఇవ్వాలి కదా, ఎన్ని అర్ఘ్యాలు ఇవ్వాలి, ఏ శ్లోకాలను పఠించాలి, వాటి గురించి కూడా ఇప్పుడు తెలియజేస్తాను. నమః సోమాయ దేవాయ ద్విజరాజాయ పాలినే పాహి మాం కృపయా దేవా నక్షత్రేశ నమోస్తుతే. దధిశంఖ తుషారావం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం అనేటువంటి రెండు శ్లోకాలని ముందు ప్రార్థించి చంద్రుడికి నమస్కరించాలి. ఆ తర్వాత ఆవు పాలు అలాగే తెల్లటి బియ్యం కుడి చేతిలోకి తీసుకుని, అంటే తెల్లటి బియ్యం అంటే ఆ బియ్యంలో ఏం కలపకూడదు అనమాట. రెండింటినీ కలిపి కుడి చేతిలోకి తీసుకుని క్షీరోదార్ణవ సంభూత అత్రినేత్ర సముద్భవ గృహాణార్ఘ్యం మయా దత్తం రోహిణ్యా సహిత ప్రభో అనేటువంటి శ్లోకాన్ని పఠించి ప్రధాన అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఈ అర్ఘ్యాన్ని ఇచ్చిన తర్వాత శ్రీ రోహిణి చంద్రమగసే నమః ప్రథమార్ఘ్యం సమర్పయామి అని చెప్పుకోవాలి. ఆ తర్వాత నమస్తే రోహిణీశాయ సుధారూపనిశాకర గృహాణార్ఘ్యం మయా దత్తం రమానుజ నమోస్తుతే అనేటువంటి శ్లోకాన్ని పఠించి రెండో అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఈ అర్ఘ్యం ఇచ్చిన తర్వాత శ్రీ రోహిణి చంద్రమగసే నమః ద్వితీయార్ఘ్యం సమర్పయామి అని చెప్పుకోవాలి. ఆ తర్వాత క్షీరసాగర సంభూత సుధారూపనిశాకర గృహాణార్ఘ్యం మయా దత్తం రమానుజ నమోస్తుతే అనేటువంటి శ్లోకాన్ని పఠించి మూడో అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఈ అర్ఘ్యం ఇచ్చిన తర్వాత శ్రీ రోహిణి చంద్రమగసే నమః తృతీయార్ఘ్యం సమర్పయామి అని చెప్పుకోవాలి. ఈ విధంగా శ్లోకాలను పఠిస్తూ వినాయకుల వారికి అలాగే చంద్రుడికి కూడా అర్ఘ్యాలను ఇవ్వాలి. ఈ అర్ఘ్యాలు ఇచ్చిన తర్వాత క్షమాపణ శాంతి మంత్రాలు ఉద్వాసన మంత్రాలను చెప్పుకుని చివరిగా స్వస్తి చెప్పాలి. ఈ విధంగా చేసినట్లయితే సంకటహర గణపతి వ్రతం పూర్తయినట్లు. కాబట్టి ఈ విధంగా 5 వీడియోల రూపంలో, అంటే సంకటహర గణపతి వ్రత కథ పార్ట్ 1లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఋషులకు చెప్పినటువంటి వృత్తాంతం గురించి, పార్ట్ 2లో భృకుండి మహర్షి చరిత్ర గురించి, పార్ట్ 3లో ఒక వేశ్య కథ గురించి, అలాగే పార్ట్ 4లో కృతవీర్యుని కథ గురించి తెలుసుకుని, అంటే వాళ్ళు సంకటహర గణపతి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించారు, ఏ ఫలితాలను పొందారు, వాళ్ళ చరిత్ర ఏమిటనేటువంటి విషయం గురించి తెలుసుకుని, ఇక సంకటహర గణపతి వ్రత కథ పార్ట్ 5 అయినటువంటి చివరిది అయినటువంటి ఈ వీడియోలో ఈ వ్రతాన్ని ఆచరించిన తర్వాత గణపతి వారికి అలాగే చంద్రుడికి ఎన్ని అర్ఘ్యాలు ఇవ్వాలి, అవి ఇచ్చేటప్పుడు ఏ శ్లోకాలను పఠించాలనేటువంటి విషయాల్ని సమయాన్ని బట్టి పరమేశ్వర వారు చేసిన మొట్టికి నిమిత్త మాత్రంగా తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేశాను. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి మాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి చతుర్థ స్థితి నాడు సాయం సమయాలలో సంకటహర గణపతి వ్రతాన్ని ఆచరించుకోండి. ఆ వ్రతాన్ని చేసుకునేటప్పుడు ఈ వృత్తాంతాన్ని చదువుకోండి. భక్తి శ్రద్ధలతో నాయకుల వారికి అలాగే చంద్రుడికి అర్ఘ్యాలు ఇచ్చుకోండి. తోచినటువంటి దాన ధర్మాలు చేసుకోండి. ధర్మబద్ధంగా జీవించండి. ఆ గణనాథ కృపకు పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.